8 ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి చివరి గింజ వరకు కూడా ధాన్యం కొనడం జరిగింది. సన్నాలకు క్వింటల్కు 500 రూపాయలు బోనస్ ఇవ్వడం జరుగుతున్నది. ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే డబ్బులకు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతున్నది. వ్యవసాయానికి ఉచిత విద్యుత్తులో భాగంగా 29 లక్షల పంపు సెట్లకు ఉచిత విద్యుత్తును అందించడం జరుగుతుంది. దీనికోసం దాదాపు 16,691 కోట్ల రూపాయలను ప్రభుత్వం సబ్సిడీగా ఇవ్వడం జరుగుతున్నది. జిల్లాలో 2024-25 వానాకాలం సీజన్లో 676 కేంద్రాల ద్వారా 4,91,497 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని 78,488 మంది రైతుల నుంచి కొనుగోలు చేసి 1,140 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. అలాగే యాసంగి సీజన్లో 700 కేంద్రాల ద్వారా 8,80,279 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని 1,16,000 మంది రైతుల నుంచి కొనుగోలు చేయడం జరిగింది. వారికి 1,949 కోట్ల రూపాయలు వారి ఖాతాలో వేయడం జరిగింది. ఇది ఈ కొనుగోలు రాష్ట్రంలోనే ఈ జిల్లా ప్రథమంగా ఉందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. జిల్లాలోని అన్ని కేటగిరీల వినియోగదారులకు 24 గంటల నాణ్యమైన విద్యుత్ ఇవ్వడం జరుగుతున్నది. పాడైన విద్యుత్ నియంత్రణ కల స్థానంలో పట్టణాల్లో 24 గంటల్లో, గ్రామాల్లో 48 గంటల్లో బాగు చేసి ఇమీడియట్ గా ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మార్చి 24 నుండి జూలై 25 వరకు ప్రతి నెల 2,67,707 మంది వినియోగదారులకు జీరో బిల్లులు మంజూరు చేయడం జరిగింది. వారికి జీరో బిల్ సబ్సిడీ కింద 1,174 కోట్ల 90 లక్షల రూపాయలు వారికి విడుదల చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం కింద ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఈ పథకం కింద ఆడబిడ్డలకు 6,790 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఆదా చేయడం జరిగింది. ఇటీవలే 200 కోట్ల జీరో టికెట్ల మైలురాయిని దాటడం జరిగింది. రాష్ట్రంలో ఆడబిడ్డల సంక్షేమం అభివృద్ధి కోసం మొత్తంగా 46,689 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఖర్చు చేయడం జరుగుతున్నది. జిల్లాలో 6 కోట్ల 30 లక్షల మంది మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణాలు చేసి దాని ద్వారా దాదాపు 260 కోట్ల 22 లక్షల రూపాయలు మహిళలు ఆదా చేసుకోవడం జరిగింది. జిల్లాలోని 2,50,610 మంది వివిధ రకాల ఆసరా పెన్షన్దారులకు నెలవారీ పింఛన్లు 2,016 రూపాయల చొప్పున చెల్లించడం జరుగుతున్నది. దాదాపు ప్రతి నెల 2,69,174 మందికి 57 కోట్ల 98 లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతున్నది. 27 ఎకరాల విస్తీర్ణంలో 2,700 కోట్ల రూపాయలతో హైదరాబాద్ నగరంలో అందరికీ చిరపరిచితమైన ఉస్మానియా ఆసుపత్రి భవనాన్ని సముదాయాన్ని కొత్తగా నిర్మించడం జరుగుతున్నది. రాష్ట్రంలో అనేక చోట్ల వైద్య కళాశాలలు నిర్మిస్తున్నాం. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైద్య రంగంపై 16,521 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని పేదలందరికీ ఉచితంగా కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే ఉద్దేశంతో దారిద్ర్య రేఖకు దిగువనున్న పేద ప్రజలందరికీ మెరుగైన వైద్యాన్ని ఉచితంగా అందించాలనే లక్ష్యంతో ఆరోగ్య పథకంలో కలిసి ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి ఆరోగ్య యోజన, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేయడం జరుగుతున్నది. ఈ పథకం కింద గతంలో ఉన్న కుటుంబానికి 5 లక్షల పరిమితిని ఇవాళ 10 లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. ప్రస్తుతం జిల్లాలో 1211 మంది క్షయవ్యాధిగ్రస్తులు ఉన్నారు. వారికి పోషకాహారం కింద నెలకు 500 రూపాయల నుంచి 1000 రూపాయలకు పెంచడం జరిగింది. ఇలా అమ్మ ఆదర్శ పాఠశాలల కింద ఈ జిల్లా లోపల 760 పాఠశాలలకు సంబంధించి పనులు ప్రారంభించడం జరిగింది. వాటిలో దాదాపు 600 పాఠశాలల పనులు పూర్తయినాయి. దాదాపు వీటికి 22,19,73,000 రూపాయలు ఈ అమ్మ ఆదర్శ పాఠశాలలో ఖర్చు చేయడం జరిగింది. కస్తూరిబా బాలికల విశ్వవిద్యాలయాల్లో కూడా 700 913 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. కొత్తగా ఈ జిల్లాకు సంబంధించి ఇంకొక 2 KGBV schools కూడా మంజూరు చేయడం జరిగింది. ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ మరియు గురుకులాల్లో అక్టోబర్ 24 నుండి పోస్ట్ మ్యాట్రిక్ చదివే విద్యార్థులకు, విద్యార్థినులకు కాస్మెటిక్ మరియు డైట్ ఛార్జీలు దాదాపు 200% పెంచడం జరిగింది. షెడ్యూల్ కులాల అభివృద్ధికి సంబంధించి సంక్షేమ శాఖ వసతి గృహాల్లో 2398 మంది చదువుకోవడం జరుగుతున్నది. ఏదైతే ఈ సంవత్సరంలో కులాంతర వివాహాలు చేసుకున్న 4 గంటలకు జిల్లా యంత్రాంగం 10 లక్షల రూపాయలు ఆ కుటుంబాలకు సాయం చేయడం జరిగినది. జిల్లా అభివృద్ధి గిరిజనాభివృద్ధి శాఖకు సంబంధించి కూడా 1,07,000 మంది జనాభా ఈ షెడ్యూల్ తెగలు ఈ జిల్లాలో ఉంటే దాదాపు 10 విద్యా సంస్థల ద్వారా 1,07,00,000 రూపాయలు విడుదల చేసి విద్యార్థులకు సౌకర్యాలు కల్పించడం జరుగుతున్నది. వెనుకబడిన తరగతుల అభివృద్ధికి సంబంధించి కూడా 34 వసతి గృహాలు ఉన్నాయి. ఈ వసతి గృహాలకు సంబంధించి కూడా వివిధ పద్ధతుల కింద 7,22,00,000 రూపాయలు విడుదల కాగా 6,59,00,000 రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమానికి కూడా 19 మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాలలకు దాదాపు ప్రతి విద్యార్థికి సంవత్సరానికి 1,20,000 రూపాయలు ఖర్చు చేస్తూ ప్రభుత్వం వారికి విద్యను అభ్యసించే విధంగా చేస్తున్నదనే విషయం.
పేదవారికి ఆడపిల్ల పెళ్లి భారం కాకూడదని ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పథకం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్. ఈ పథకం కింద పెళ్లి అయిపోయిన ఆడపిల్లలకు 1,00,116 రూపాయల చొప్పున మంజూరు చేయడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా 1080 మంది లబ్ధిదారులకు 10 కోట్ల 81 లక్షల రూపాయలను పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా షాదీ ముబారక్ పథకం ద్వారా ఈ ఆర్థిక సంవత్సరంలో 672 మంది లబ్ధిదారులకు 6 కోట్ల 72 లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. జిల్లాకు సంబంధించి రోడ్లు భవనాల శాఖ కానివ్వండి, ఏదైతే దానికి సంబంధించిన రహదారులకు సంబంధించిన విషయంలో కానివ్వండి, ప్రణాళికేతర పనుల గురించి కానివ్వండి, ఈ జిల్లాకు సంబంధించి ఆర్ఓబీలు కూడా దాదాపు 195 ఆర్ఓబీ పని 93 కోట్ల రూపాయలతోటి ఒకటి ఏదైతే శాంక్షన్ చేయడం జరిగింది. 191 ఆర్ఓబి పని కూడా 137 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. మిషన్ భగీరథకు సంబంధించి కూడా మన జిల్లాలో కూడా 2,74,056 ఇండ్లు ఉంటే 2,66,444 ఇండ్లకు నీటి కుళాయిల కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ పథకం కింద ఇప్పుడు 785 గ్రామాలకు నీరు అందించడం జరుగుతుంది. పరిశ్రమలకు సంబంధించి కూడా 8 భారీ మరియు మధ్య తరహా పరిశ్రమలు 368 కోట్ల 45 లక్షల రూపాయల పెట్టుబడితో స్థాపించబడినాయి. వీటి ద్వారా 7,324 మందికి ఉపాధి కల్పించబడినది. జిల్లాలో 856 సూక్ష్మ మరియు చిన్న తరహా పరిశ్రమలు 485 కోట్ల రూపాయల పెట్టుబడితో స్థాపించబడి 6,667 మందికి ఉపాధి కల్పించబడుతుంది. ఉద్యానవన మరియు పట్టు పరిశ్రమల శాఖకు సంబంధించి కూడా ఈ జిల్లాలో ప్రత్యేకమైన స్థానం ఉన్నది. దాదాపు 3,000 ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు చేయడం మరియు బిందు సేద్యం ఏర్పాటు చేయటకు 396 మంది రైతులకు 949 ఎకరాలకు సంబంధించి వీటిలో పనులు పురోగతిలో ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా డయల్ 100లో వచ్చే ఫిర్యాదుల ద్వారా స్వీకరించడం జరుగుతున్నది. ఇందులో ప్రతి ఫోన్ కాల్ను సాధ్యమైనంత త్వరితగతిన 5 నిమిషాల్లో పరిష్కరించడం జరుగుతుంది. ఫిర్యాదుదారుడు పోలీస్ స్టేషన్కు రాకుండానే టీఎస్ క్యాప్, ట్విట్టర్, ఆర్కాయి, ఫేస్బుక్ ద్వారా ఫిర్యాదు చేసినట్లయితే వారి ఫిర్యాదులను స్వీకరించి వారికి సత్వర న్యాయం అందేలా ట్రాఫిక్ సమూలమైన మార్పులు చేపడుతూ పారదర్శకత మరియు జవాబుదారితనంగా ఉండడం కోసం కేసులు నమోదు చేస్తూ కాంట్రాక్ట్ మరియు నాన్ కాంట్రాక్ట్ విధానం ద్వారా ఉపయోగిస్తున్నాను. శాంతి భద్రతలను సామరస్యాన్ని కాపాడినందుకు జిల్లాలో ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జిల్లా పోలీసు యంత్రాంగానికి అభినందనలు. ప్రజాప్రభుత్వానికి అండగా ఉంటారని ఆశిస్తూ ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా అభినందనలు, మళ్ళొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలతో నమస్కారం. జై హింద్.